ఆస్తి తగాదాలు కానీ, ప్రాణహాని, ప్రాణభయం, తరచూ గొడవలు వెంటాడేవారు, విడిపోయే పరిస్థితుల్లో ఉన్న కుటుంబ సభ్యులు మంగళవారం అమ్మవారి గుడిలో రాహుకాలం సమయం అంటే 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్యలో గుడిలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ చిన్న గుమ్మడికాయ కోసి అందులో గుజ్జు గింజలు తీసి దానిలో నెయ్యి లేదంటే నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. 6, 9, 12 వారాలు సమస్య తీవ్రతను బట్టి మీరే నిర్ణయం తీసుకోండి. దీపం ముట్టించాక అక్కడ ఏదైనా తీపి పదార్థాన్ని ఒక ఆకులో కానీ పేపర్ ప్లేట్లో కానీ పెట్టి రావాలి. లేదా కుక్కకి ఏదైనా తీపి పెట్టి వస్తే మంచిది. ఇది గుడిలోనే చేయాలి. మీ కోరిక చెప్పుకుని చేయాలి. కొందరు ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో స్థిరత్వం కనిపించదు. అలాంటి వారు గురువారం రోజు ఉదయం కొబ్బరికాయ లేదంటే ఎండు కొబ్బరికాయ అయినా సరే రెండుగా పగలగొట్టి అందులో కొద్దిగా నెయ్యి పోసి శివాలయంలో దీపం వెలిగించాలి. ఇలా 9 గురువారాలు చేసి ప్రతి గురువారం ఆవుకి ఏదైనా తినిపించాలి. శివయ్య ముందు కొబ్బరికాయ, దీపం, గోమాతకు నైవేద్యం సమర్పించడం వల్ల మంచి జరుగుతుందంటారు. ఇలా చేయడం వల్ల ఉద్యోగ ప్రాప్తి, వృత్తి వ్యాపారాల్లో అనుకూలం గోచరించి స్థిరత్వం కలుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్, ట్రాన్స్ఫర్లు, ఏదైనా కోర్టు తగాదాలు ఉన్నవారు ప్రత్యంగిర, నరసింహ, భైరవుడు, దక్షిణమూర్తి, వెంకటేశ్వర స్వామి వీరిలో ఏ మూర్తిని విశేషంగా ఉపాసించినా ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. పిల్లల తల్లిదండ్రుల మధ్య సఖ్యతకు దక్షిణామూర్తిని, వెంకటేశ్వర స్వామిని ఆరాధించాలి. విదేశాలకు వెళ్లాలి అని ప్రయత్నం చేస్తున్న వారు అది మనసులో తలుచుకొని పారే నదిలో బొగ్గును వదలాలి. అలాగే ఏపుగా పెరిగిన గడ్డికి మీ కోరిక చెప్పుకొని 3 సార్లు గడ్డి తెగకుండా ముడివేయాలి. అలాగే చీమలు ఉన్న చోట ఆహారం వేయాలి. లలిత సహస్రనామ వివరణలో అన్ని సమస్యలకు నామ వివరణతో పాటు ఫలితం చెప్పబడింది. మీకు కావలసిన నామమంత్రాన్ని ఎంచుకొని రోజు 108 సార్లు జపం చేస్తే ఇంకా త్వరగా పరిష్కారం లభిస్తుంది. శత్రు బాధలు నివారణ కోసం పంచాయుధ స్తోత్రం, హనుమాన్ బడబాణుల స్తోత్రం, ప్రత్యంగిర స్తోత్ర పఠనం మేలు చేస్తుంది. శత్రువుల పీడ నివారణ కోసం భగళాముఖి, వారాహి, కాళీ స్తోత్ర పఠనం ఉపశమనాన్నిస్తుంది. ప్రదోషంలో చేసే శివాభిషేకం వల్ల చెడు ప్రయోగాల నుంచి విముక్తి, అనారోగ్య సమస్యల వంటివి తొలగిపోతాయి.